మీరు ఒకటి ఒక్క విషయాన్ని నేను చాలా స్పష్టంగా ఒక విషయాన్ని చెప్పదలుచుకున్నా. మా అంతర్గతంగా పార్టీలో కొన్ని చిన్న చిన్న విభేదాలు ఉంటే ఎవ్రీథింగ్ will settle, settle చేసుకుని ముందుకు వెళ్తాం. తెలుగుదేశంలో లేవా? ఏ రాజకీయ పార్టీలో అయినా అంతర్గతంగా చిన్న చిన్న విషయాలు ఉంటే వాటిని సెటిల్ చేసుకుని ముందుకు వెళ్తాం. మీరేదో పెద్ద పెద్దగా చూపించే ప్రయత్నం చేస్తే అన్యాయం కదబ్బా, ఇది
రాంబాబు గారు
పెద్ద పెద్దగా రాంబాబు
అన్యాయం కదా,
వారనేది కూడా అదే, మీ ఇద్దరి మధ్య
గారు, పెద్ద పెద్ద
అన్యాయం కదా.
సమన్వయం కావచ్చు, సుహృద్భావ వాతావరణం ఉందా అనేది.
నో నో హండ్రెడ్ పర్సెంట్ ఉంది సుహృద్భావమైన వాతావరణం, హండ్రెడ్ పర్సెంట్ ఉంది.
రా రాంబాబు గారు టికెట్
దానిలో దానిలో మీకు మీకు ఎందుకు సందేహం ఎందుకో నాకు అర్థం కావట్లా.
సందేహం ఎందుకు వచ్చిందంటే, రాష్ట్రంలో చాలామంది అభ్యర్థులను వైసీపీ ప్రకటించినప్పుడు మీ సత్తెనపల్లి నుంచి కొద్దిమంది నేతలను తాడేపల్లి క్యాంప్ ఆఫీస్లో జగన్ పిలిపించుకొని, మీ ఎంపీ అభ్యర్థి కూడా పక్కనే ఉన్నాడు, మీరు కూడా ఉన్నారు, వాళ్ళందరూ కూ కూర్చోబెట్టి మాట్లాడారు. ambati rambabu అన్నతో ఏంటి ఇబ్బంది అని అడిగితే వాళ్ళు చెప్పారు ఇబ్బంది ఏంటో.
రాఘవ, మీ మీరు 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 అడిగినందుకు సంతోషం, మంచిదే.
అందుకోసం అడిగాము సార్. సంతోషం కాదు,
కాదు, మీరు అడగాల్సింది అడగండి. నేను ఒక మాట చెప్తానండి. జగన్మోహన్ రెడ్డి గారు నన్ను పిలిచారు, కడమ పేర్లు అనవసరం, వెంకటేశ్వర రెడ్డి గారిని పిలిచారు. అందరినీ నుంచోబెట్టి ఫోటో దిగి, నవ్వుతూ ఫోటో దిగమని చెప్పి అందరినీ నుంచోబెట్టి ఫోటో దిగి ఆ ఫోటోని పేపర్లో వేయించి జగన్మోహన్ రెడ్డి గారు నన్ను డిక్లేర్ చేశారు.
అదే అంతా చక్కగా ఉంది, ఇబ్బంది లేదని చెప్పే ప్రయత్నం చేశారు.
అర్థమైందా? No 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 మీ మీరు ఇంత ప్రక్రియ జరిగింది, ఆ విషయాన్ని మీరు మర్చిపోతున్నారు.
అదే సార్ ప్రక్రియ ఎందుకు జరిగింది అనేది point sir.
నెగిటివ్గా చెప్తున్నారు. I'm very sorry.
Sir sir రాష్ట్ర సార్ వినండి సార్, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉన్నాయి, అందరు అభ్యర్థులు ఇచ్చి నాయకులు ఇచ్చి నవ్వుతూ మాట్లాడండి, ఫోటో తీయించి ఫోటోలు పేపర్లు వేయించలేదు సార్ జగన్మోహన్ రెడ్డి.
తప్పు, తప్పది. నేను ఇందాక చెప్పాను కదబ్బా, మాకు ఒకే అంతర్గతంగా చిన్న చిన్న విభేదాలు ఉంటే వాటినన్నింటినీ సెటిల్ చేసి నా అభ్యర్థిత్వాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించారు. గ్రూప్ ఫోటో తీసుకుని కూడా ప్రకటించారు. ఇది మా అంతరంగికమైనటువంటి వ్యవహారం, ఇది సెటిల్ అయిపోయింది. దాన్ని మళ్ళా మీరు ఏదో లెగ్గొట్టే ప్రయత్నం చేస్తున్నారు, నాకు అర్థం కాదు.
సార్, రాజుపాలెము మైనింగ్ క్వారీ మీ మీద మీ సొంత పార్టీ నాయకులు కోర్టుకు వెళ్ళారంట కదా సార్, ఎందుకు సార్ అది?
సొంత పార్టీ నాయకులు కాదండి, ఆ మైనింగ్ వాళ్ళు నా మీద కోర్టులో వేశారు. కోర్టులో ఏమైందో చెప్పండి, మీరు ఫాలో అయ్యారా? కోర్టులో వేశారు, ఏమైందో తెలుసా మీకు? Till now they have not taken in file. దాని ప్రైమా ఫేసీ కేసు లేదన్నారు. ఇంకా దానికన్నా ఏం చెప్పాలి నేను? ఇంకా వేశారు, కోర్టులో వేశారు, కోర్టులో వేశారు అని ఊరికినే వేస్తే సరిపోయిందా?
ఎస్
కోర్టులో ఎవరైనా వేయచ్చు, వేస్తే టేకెన్ ఆన్ ఫైల్ తీసుకుంటే కదా. ప్రాథమికమైనటువంటి ఆధారాలు ఉన్నాయని ప్రైమా ఫేసీ కేసు ఉందని తీసుకుంటే కదా కేసు అది. నీ మీద కూడా నేను వేయొచ్చు ప్రైవేట్ కేసు, తీసుకుంటారా? సో కొద్దిగా మీరు కాస్త తెలుసుకుని అడగండి అబ్బా ప్రశ్నలు. తెలుసుకోకుండా ఊరిని ఆరోపణలు చేస్తే ఎలాగ?
ఈ
రాంబాబు గారు, రామ్
మీరు కూడా చంద్రబాబు లాగా చంద్రబాబు లాగాను పవన్ కళ్యాణ్ లాగాను ఆరోపణలు చేస్తే ఎలాగ చెప్పు?
ప్రశ్నలన్నీ ఈ ఈ ప్రశ్నలన్నీ జనంలో ఉన్నాయే, జనంలోంచి మీరు వింటున్నాయే.
జ
కాకపోతే ఈ షో ఎలక్షన్ ముందు జరుగుతుంది కాబట్టి, ఎలక్షన్లో మీరు పోటీ చేస్తున్నారు కాబట్టి, పోటీ చేస్తున్న సమయంలో ఒక రాష్ట్ర మంత్రిగా మీరు ఎదుర్కొంటున్న ప్రశ్నలు కానీ మీరు ఎదుర్కొంటున్న ఆరోపణలు కానీ వాటి మీద మీరు ఇచ్చే క్లారిటీని జనం దగ్గర తీసుకుపోవటమే మా ప్రయత్నం.
జ రావూరి చంద్ర, రావూరి చంద్ర, రావూరి చంద్ర, నే నే నాకు రావూరి
అంతేగాని ambati rambabu మీద బురద జల్లాలనో, మీరు ఇందాక చెప్పినట్టుగా ఆరోపించాలనో, ఆరోపించే రైటు మాకుందనో అసలు కానే కాదు.
చెప్పు చెప్పు అబ్బా చెప్పు.
మీరు ఇందాకే చెప్పారు జగన్ దగ్గర జగన్ దగ్గర జగన్ దగ్గర పంచాయతీ అయ్యింది, నవ్వుతూ ఫోటో దిగమన్నారు జగను, వాళ్ళు నవ్వుతూ దిగారు మీ పక్కన వాళ్ళు.
నువ్వు నువ్వు అంతసేపు చెప్తే అట్టా నిన్ను చెప్పని. ఇంతసేపు నువ్వు ఉపన్యాసం చెబితే నేను ప్రశ్న, నువ్వు ప్రశ్న అడుగబ్బా, ప్రశ్న అడుగబ్బా.
మిమ్మల్ని సత్తెనపల్లి వదిలిపెట్టి చిలకలూరుపేట మిమ్మల్ని సత్తెనపల్లి వదిలిపెట్టి మిమ్మల్ని సత్తెనపల్లి వదిలిపెట్టి చిలకలూరుపేట వెళ్ళమన్నారా?